Hello, journalist democratic rights forum తరఫున మేము ఇక్కడ ప్రెస్ మీట్ కండక్ట్ చేశాము. ఎందుకంటే జర్నలిస్ట్ డెమోక్రటిక్ రైట్స్ ఫోరం ప్రధాన కార్యదర్శి అయినటువంటి మేడా శ్రీనివాస్ గారు మద్దతు పలకాలని ప్రజలందరినీ కోరుకోవడానికి మేము ప్రెస్ మీట్ చెప్పాలనుకుంటున్నాం. అట్లాగే మేడా శ్రీనివాస్ గారు న్యాయవాదే కాకుండా ప్రజల మనిషి, ప్రతి సమస్య మీద పోరాడుతూనే ఉన్నారు. వారిని గెలిపించాలని ప్రజల్ని విన్నవించుకుంటున్నాము. వారికి అత్యధిక మెజారిటీ ఇవ్వాలని మేము మిమ్మల్ని అందరినీ మీడియా ద్వారా ప్రజలకు తెలియజేయాలని కోరుకుంటున్నాము.
అందరికీ జై భీమ్. పాత్రికేయ మిత్రులారా, ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ప్రజల కోసం, ప్రజల పక్షం నిరంతరం సేవ చేస్తూ వారి పక్షమై కలమై గలమై మాట్లాడుతున్నటువంటి వ్యక్తి. స్టేట్లోనే బహుశా ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ పేరుండొచ్చు, కానీ ఒక ప్రజా ఉద్యమకారుడిగా, ఒక జర్నలిస్టుగా, ఒక న్యాయవాదిగా అనేక సామాజిక సమస్యల పట్ల, అనేక సామాజిక సంఘటనల పట్ల స్పష్టమైనటువంటి అభిప్రాయాన్ని వ్యక్తపరిచి తాడిత పీడిత ప్రజా వర్గాల కోసమే న్యాయవాద వృత్తిని చేపట్టి ఎక్కడ సమస్య ఉంటే ఆ సమస్యపై పోరాటం చేయడానికి జర్నలిజంలోకి వచ్చినటువంటి వ్యక్తి మేడా శ్రీనివాస్ గారు. రాజమండ్రి ప్రజలకు సుపరిచితులు. అలాగే స్టేట్ మొత్తం కూడా ఆయన రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ తరఫున వ్యవస్థాపక వ్యక్తి. ఆయన ఎక్కడ సమస్య ఉన్నా ఎక్కడ సమస్య ఉన్నా ఆయన ఆ పార్టీ ద్వారా, ఆ న్యాయవాద వృత్తి చేసిన దాని ద్వారా, అట్లాగే ఒక జర్నలిస్ట్ కాబట్టి తన జర్నలిజం రచన ద్వారా ఆయా సామాజిక సమస్యలను ఎప్పటికప్పుడు ప్రజల తరపున గొంతు వినిపిస్తున్నటువంటి వ్యక్తి మేడా శ్రీనివాస్. జేడీఆర్ఎఫ్ తరపున ఈరోజు ఆంధ్రప్రదేశ్ జేడీఆర్ఎఫ్ తరపున మేమందరం ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేయగల కారణం ఏంటంటే, ప్రజాస్వామ్యం అంటే డబ్బుకు, కులంకు, మతంకు అంటకాగుతున్నటువంటి రోజుల్లో వేల కోట్లు ఈరోజు ప్రజలకి ఇచ్చి కొన్ని లక్షల కోట్లు దోచుకోవడం కోసం ఈరోజు ఎన్నికల్లోకి వస్తున్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాసి అట్లాగే స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు అవుతున్నా కానీ ఇంకా ఈ దేశంలో బహుజన కులాలు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. ఎప్పటికప్పుడు వీరు దళితుల కోసమే, పేదల కోసమే, బహుజనుల కోసమే మా పార్టీలను చెబుతున్నాయే కానీ వారి అభివృద్ధి కానీ వారి పక్షమే కానీ ఎవరు కూడా మాట్లాడుతున్నటువంటి వారి అభివృద్ధి గురించి మాట్లాడుతున్నటువంటి దాఖలు ఎక్కడా లేవు. బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దేశంలోనూ అట్లాగే వివిధ రాష్ట్రాల్లోనూ అరాచకాలు ఏ రకంగా అయితే పెరిగాయో ఈ పార్టీలు కూడా ఆ రకంగానే వంతపడుతూ వాళ్ళకి తయారవుతున్నాయి. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని ఎత్తివేస్తాం అని వారు ప్రకటించడం, అట్లాగే ఈరోజు స్పష్టంగా రాజ్యాంగాన్ని మార్చేస్తామని చెప్తున్నటువంటి పార్టీ సెంట్రల్లో బీజేపీ ఉంది. నాలుగు వందలు వస్తే రాష్ట్రపతి ఆమోద ముద్ర లేకుండా, రాజ్యసభలో రాజ్యసభ సభ్యులు ఆమోద ముద్ర లేకుండా, లోక్సభలో ఎంపీ సభ్యులు ఆమోద ముద్ర లేకుండానే, రాష్ట్రపతి సంతకం లేకుండానే నాలుగు వందల సీట్లు వస్తే మేము రాజ్యాంగాన్ని మారుస్తామని స్పష్టంగా వీరు చెప్తున్నారు. రాజ్యాంగాన్ని మార్చడం అంటే ఈ దేశంలో ఉన్నటువంటి మానవ సహజ వనరులు, మానవ కనీస హక్కులు, స్వేచ్ఛ, సమానత్వం, సౌరతత్వం అనేవి తుడిచిపెట్టుకుపోయేటువంటి పరిస్థితులు ఈరోజు మనకి స్పష్టం జరుగుతుంది.